హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాశి పెట్టుకోండి. thularasi వారి జాతకులు ఇలా తప్పక జరిగి తీరుతుంది. ఎందుకంటే గ్రహాల స్థితి ఆధారంగా మీ యొక్క జీవితంలో పలు రకాలైనటువంటి కీలక మార్పులు అయితే సంభవించబోతున్నాయి. అంతేకాకుండా మీరు చేయవలసిన ఒక పని ఉందండి. వెంటనే వెళ్లి ఈ వ్యక్తిని కలవండి. నిర్లక్ష్యం చేస్తే గనక జీవితాంతం బాధపడ్డమే మీ వంతు అవుతుంది. ఎవరు ఏది చెప్పినా కూడా ఆలకించని తత్వం మీది. ఎందుకంటే నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్న thularasi జాతకులు ఎవరు ఏది చెప్పినా కూడాను పెడచెవిన పెట్టేస్తూ ఉంటారు. అదే విధంగా ఈ విషయాన్ని కూడా పెడచెవిన పెడితే గనక ఖచ్చితంగా ఇబ్బందుల పాలు అవుతారు మీరు. ఎందుకు ఇలా చేశానా అని బాధపడక తప్పదు. అసలు ఈ రాశి జాతకులకు గ్రహాల్లో జరిగే మార్పుల రీత్యా గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, అలాగే ఏ విధమైనటువంటి మార్పు అయితే కలగబోతుంది, అంతేకాకుండా ఏ వ్యక్తిని వెళ్లి కలవడం రీత్యా మీకు అదృష్టం పట్టబోతూ ఉన్నదో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi జాతకులు ఇక మీ పంట పండబోతూ ఉన్నది. నలుదిశలా ధన ప్రవాహంతో కూడుకున్నటువంటి ఎన్నో రకాల అవకాశాలు మీకు కలగబోతూ ఉన్నాయి. ఈ రాశి జాతకుల యొక్క సద్గుణాలే ఇందుకు గల మూల కారణంగా చెప్పక తప్పదు. జ్యోతిష పండితులు కూడా ఇదే తెలియచేస్తున్నారు. ఏ మనిషిలో అయినా మంచి చెడు తప్పనిసరిగా ఉంటూ ఉంటాయి. కానీ చెడుని నివారించి మంచి వైపు నడుచుకోవడం అనేది thularasi జాతకుల యొక్క తత్వంగా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడూ కూడాను అవలక్షణాలు సలక్షణాలుగా మార్చుకునేందుకు వీరి యొక్క పూర్తి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఈ రాశి జాతకుల గురించి ఇక్కడ మనం ఒకటి చెప్పుకోవాలండి. కొన్ని పరిస్థితుల్లో వీరు ఎలా ఉంటారు అంటే గనక వీరి మాటే నెగ్గాలి అనే అహంకారానికి పోతూ ఉంటారు. ఈ రాశి జాతకులకు కాస్త అహంభావం ఎక్కువగానే ఉంటుంది. ఒక స్టేజ్ కి వచ్చాక వీరిలో ఖచ్చితంగా ఇటువంటి మార్పులు వస్తూ ఉంటాయి. ఎదుటి వారు ఏది చెప్పినా అస్సలు వినిపించుకునే ప్రయత్నం చెయ్యరు. తత్ఫలితంగా ఎన్నో రకాల గొడవలు, ఎన్నో రకాలైనటువంటి అపార్థాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రియమైన వ్యక్తులకు మీకు మధ్యన దూరం అనేది పెరిగిపోతూ వస్తుంది. మీరు దీనిని తప్పక నియంత్రించే ప్రయత్నం చేయాలి. ఎదుటి వ్యక్తులు చిన్నవారు అయినా పెద్దవారు అయినా మీ యొక్క వృత్తి రీత్యా, ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, బంధుమిత్రుల రీత్యా లేదా కుటుంబ సభ్యుల మధ్యన అయినా కూడాను మీరు ఈ యొక్క తత్వాన్ని మార్చుకుంటే గనక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పు వస్తుంది. అయితే ఈ యొక్క మార్పు ఇప్పుడు మీకు సాధ్యం కాబోతూ ఉన్నదండి. మీలో ఉన్నటువంటి తప్పును ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఆ యొక్క తప్పును తెలుసుకుని వాటిని ఖచ్చితంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరు ఏది చెప్పినా కూడాను మంచి ఉంటే ముందుగా ఆలకించండి, చెడు ఉన్నా ఆలకించి పెడచెవిన పెట్టేయండి. అలా కాదని ఎదుటివారు ఏదైనా మీకు నచ్చనిది చెబుతూ ఉంటే గనక వారితో తగాదాలాడడం లాంటివి అస్సలు చెయ్యకూడదు. ఎవరికైనా ఓర్పు సహనం అనేది ఉండాలండి. ప్రతి పరిస్థితిని కూడాను మనం తగాదాలతో పరిష్కరించుకోలేము. ఒకవేళ మీరు కోపాన్ని ఆవేశాన్ని తెచ్చుకున్న సమస్య అయితే పరిష్కారం కాదు కదండి. ఒక్కసారి ఈ విధంగా ఆలోచించండి. ఎంత పెద్ద గొడవ అయినా కూడాను ఒక చిరునవ్వుతో ఆగిపోతుంది అంటారు మన పెద్దలు. మీరు కూడా తెలివితేటలతో సమస్యను పరిష్కరించుకునే మార్గాలు వెతుక్కోండి. కానీ మీ యొక్క జీవితంలో అయితే సమస్యలు మొత్తం కూడా ఇక సద్దుమణిగిపోతాయి. ఎన్నో రకాల అవకాశాలు వస్తాయి. మీరు చేసే ప్రతి పని కూడా సానుకూలంగా మారుతుంది. అదృష్టం మిమ్మల్ని వరించబోతూ ఉన్నది. విదేశాలకు వెళ్లాలి అనే కోరిక ఉన్న ఈ రాశి జాతకులు ఇక ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలు ఫలించక చాలా విసుగు చెంది ఉంటారు. అయితే మీ యొక్క విసుగు పక్కన పెట్టి ప్రయత్నాలు మొదలు పెట్టండి. ఖచ్చితంగా ప్రయత్న లోపం లేకుండా చేస్తే గనక దిగ్విజయంగా మీ యొక్క ప్రయత్నం ఫలించబోతుంది. ఇదంతా కూడా ఈశ్వరేచ్ఛ, భగవంతుని అనుగ్రహంతో ఇలా జరగబోతుంది. మీ యొక్క సంకల్ప బలాన్ని భగవంతుడు అనుగ్రహించాడండి. అందుకే ఇలా జరగబోతుంది. భగవంతుని దివ్య ఆశీస్సులు మీపై మెండుగా ఉండబోతున్నాయి. కెరియర్ పరంగా అయినా ఉద్యోగ పరంగా అయినా ఎక్కడైనా కూడాను మీ యొక్క మాటకు నిలబడి ఉండేవారు ఎక్కువగా ఉంటారు. మీ చుట్టూ ఉన్నవారు మీకు ఎంతో తోడ్పాటును అందిస్తారు. మీ యొక్క పనిలో కానీ లేదా మీ యొక్క వ్యాపారంలో కానీ మీకు సహాయం చేసే వ్యక్తులు ఎక్కువగా ఉండబోతున్నారు. మీ మాటే వేదంగా భావించేవారు ఎందరో ఉండబోతున్నారు. గతంలో చేసిన పుణ్య ఫలితాల రీత్యా ఇలా జరగబోతుంది. మీరు ఒకరికి సహాయం చేస్తే ఖచ్చితంగా మీకు ఏదో ఒక రూపంలో ఆ యొక్క సహాయం వచ్చి చేరుకుంటుంది. ఇది శాస్త్రమే చెప్తున్న అంశము. ఇప్పటి వరకు కూడా ఈ రాశి జాతకులు ఎందరికో ఎన్నో రకాల సహాయాలు చేసి ఉంటారు. ఈ రాశి జాతకుల తత్వమే అటువంటిది. ఎవరైనా ఆపదలో ఉంటే, కష్టంలో ఉంటే చూసి అస్సలు ఓర్వలేరండి. తనకు మాలిన ధర్మం పనికిరాదని ఎంతమంది చెప్తున్నా ఖచ్చితంగా ఇలాగే చేస్తూ వస్తూ ఉంటారు. వీరి దగ్గర ఉన్నది అంతా కూడా ఇచ్చేసే సందర్భాలు కూడా చాలా ఉంటాయి. వీరు మనిషికి అంతటి గౌరవాన్ని ఇస్తారు. తెలిసిన వారు అయినా తెలియని వారు అయినా కూడాను వీరు చేసే సహాయంలో ఎటువంటి మార్పు అనేది అస్సలు ఉండదండి. అయితే ఈ రాశి జాతకులకు ఇన్ని మేలిమి లక్షణాలు ఉన్న ఉన్నటువంటి ఒక అవలక్షణము, ఎదుటివారు ఏదైనా చెబితే గనక వినిపించుకుని తత్వము. అలా అపార్థం జరిగి ఒక వ్యక్తి మీకు దూరమయ్యారో ఆ యొక్క వ్యక్తికి మీకు మధ్యన కాస్త ఘర్షణ జరిగింది. నూటా నాట ఆ యొక్క గొడవ పెరిగి పెద్దది అయ్యింది. అందరి జోక్యంతో మీకు వారికి దూరం అనేది ఏర్పడింది. వారు మీ చిన్ననాటి స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, మీకు అతి నమ్మకమైన వ్యక్తులు. ఇప్పటికీ కూడా వారి గురించి ఆలోచించి బాధపడుతూ మదన పడుతూ ఉంటారు. మీరు వెంటనే వారిని వెళ్లి కలవండి. ఎప్పుడైనా ఒక సమస్య వస్తే గనక ఎవరో ఒకరు ముందడుగు వెయ్యాలి. ఆ అడుగు మీరే వెయ్యండి. ఎందుకంటే గనక మీ వలనే తప్పు జరిగింది. కావున మీరు ఇది అర్థం చేసుకోండి, పశ్చాత్తాపపడండి. వెను వెంటనే ఆ యొక్క వ్యక్తిని వెళ్లి కలవండి. ఇలా కలవడం రీత్యా మీ యొక్క జాతకం మారుతుంది, మీ యొక్క భవిష్యత్తు బాగుంటుంది, అదృష్టం కలుగుతుంది, మీ యొక్క ఆలోచనలకు పదును పెట్టగలుగుతారు. ఎప్పుడూ కూడా ఒంటరిగా సాధించలేమండి ఏమీ కూడాను. ఎప్పుడైనా కూడా మన యొక్క మంచి కోరుకునే వారు మన చుట్టుపక్కల ఉంటే వారి యొక్క ఆలోచనలు కూడా మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. ఈ యొక్క నమ్మకమైన వ్యక్తులు, మీ ప్రియమైన వ్యక్తులు మీ యొక్క జీవితంలో మీరు ఉన్నత స్థితికి రావాలంటే గనక వీరు చాలా వరకు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు అనే విషయం మీరు ఎప్పుడూ గుర్తుంచుకోండి. కొన్ని రకాల సందర్భాల్లో సొంత నిర్ణయం తీసుకోలేని పరిస్థితులు మిమ్మల్ని వేధించవచ్చును. అప్పుడు వెంటనే మీకు గుర్తుకు వచ్చేది కూడా వీరేనండి. కావున వీరి వద్దకు వెళ్ళండి, వారితో మాట్లాడండి. మీ యొక్క సమస్య చిన్నదైనా పెద్దదైనా వారితో షేర్ చేసుకోండి. మనం ఎప్పుడూ కూడాను కష్టాన్ని షేర్ చేసుకోవడానికి ఒక మనిషి కావాలి అంటారు కదండి మన పెద్దలు, వారు వీరే. కావున నిర్మోహమాటంగా వారి వద్దకు వెళ్ళండి. వారు కూడా మిమ్మల్ని ఆప్యాయంగా వారి జీవితంలోకి ఆహ్వానిస్తారు. ఇక నుంచి మీ జీవితంలో నక్కతోక తొక్కినట్లుగా ఫలితాలు అయితే ఖచ్చితంగా కలుగుతాయి. గ్రహస్థితి అనుకూలంగా ఉంది, దైవ బలం తోడుగా ఉన్నది. అలాగే మీకు సాయం చేసే వ్యక్తి కూడా మీ తోడుగా ఉంటే గనక అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.